న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ట్యుటోరియల్స్ కన్వెన్స్ అసోసియేషన్ ఒంగోలు పట్టణ శాఖ నూతన అధ్యక్షురాలిగా చందమామ శ్రీవాణి విద్యానికేతన్ స్కూల్ కరస్పాండెంట్ ఈవీఎస్ లక్ష్మి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఎన్నికలు అప్పుడే రాజకీయాలు అని, ఎన్నికల తర్వాత అందరూ ఒకటే అని, ప్రైవేటు స్కూల్స్కి సంబంధించిన ఏవైనా సమస్యలు తన దృష్టికి వచ్చినా వాటికి పరిష్కారం చూస్తారని ఏపీటీసీఏ సభ్యులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీటీసీఏ నూతన అధ్యక్షురాలు ఈవీఎస్ లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ నియమ నిబంధనలు పాటిస్తూ ప్రైవేటు స్కూల్స్ పనిచేసేలా చూస్తారని, అసోసియేషన్ దృష్టికి వచ్చే సమస్యలను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కారం అయ్యేలా తమ వంతు కృషి చేస్తారని ప్రైవేట్ స్కూల్స్ సభ్యులకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో హర్షిని విద్యాసంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, సరస్వతి విద్యాసంస్థల అధినేత రమణారెడ్డి, ప్రతిభా విద్యాసంస్థల అధినేత నల్లూరి వెంకటేశ్వర్లు, ఎంఈఓ కిషోర్ బాబు, ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రకాష్, ఏపీటీసీఏ జిల్లా అధ్యక్షులు జాలిరెడ్డి, ఏపీటీసీఏ మాజీ అధ్యక్షులు ములకరామిరెడ్డి చందమామ, శ్రీవాణి విద్యానికేతన్ స్కూల్ ప్రిన్సిపల్ గోప వీరాంజనేయులు, టీడీపీ నాయకులు బండారు మదన్, నినాదుల విజయ భాస్కర్రావు, ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్లు పాల్గొనడం జరిగింది.
హైదరాబాద్ నుంచి బండి తెచ్చారా?
వేదిక రావాల్సిన కోరుతున్నాం. అలాగే మా మిత్రుడు మాజీ సీసీఎం ట్రస్ట్ బోర్డు మెంబర్ పులి సుధామూర్తి వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా సమస్యలు ఒకటి రెండు ప్రస్తావించి ఈ కార్యక్రమం ప్రారంభిద్దామని భావిస్తున్నాం.
ఎన్నో
వాటర్ బాటిల్ కావాలా? తీసుకో.
ఎదురు చూస్తున్న నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం గత నవంబర్ పద్నాలుగున చిల్డ్రన్స్ డే సందర్భంగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ లో భాగంగా ఈరోజు వారు ఎంతో ఉపయోగపడుతుంటారు. బాగా ఉత్తేజపరిచి ఒక్కొక్క టీచర్ దగ్గర డొనేషన్ అధ్యక్షుడిగా శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా. అలాగే ట్రెజరర్గా Andhra Pradesh tutorials convents association మీ పోస్ట్ చెప్పండి అధ్యక్షులు గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సర కాలానికి నేను మా పూర్తి సమ్మతితో ఈ యొక్క బాధ్యతని స్వీకరిస్తున్నామని, విద్యా సంస్థల మధ్య ఒక మంచి స్నేహభావాన్ని, సౌహృదాన్ని, అలాగే వారి యొక్క సంస్థల యొక్క అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప- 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 పటుత్వానికి అలాగే అభివృద్ధికి కృషి చేయగలమని.
ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏపీటీసీఏ శాఖ మన అధ్యక్షులుగా, కార్యదర్శిగా, అదేవిధంగా సెక్రటరీ, కోశాధికారిగా ముగ్గురిని ఈరోజు మొత్తం స్కూల్స్ అందరూ కూడా కలిసి ఎన్నుకోవటం, కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళకు మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే యాభై ఆరు వరకు స్కూల్స్ ఉన్నాయి అంటున్నారు టౌన్లో. యాభై ఆరు స్కూల్స్ కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడాలి. ఎన్నికలప్పుడే పార్టీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ చేసుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ చేసుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకెళ్లే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుంది. ఇదివరకు కూడా మీకు స్కూల్స్కి అనేక సార్లు కూడా మీటింగ్లు కూడా వచ్చాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు చెప్తే ఖచ్చితంగా వాతావరణం బాగుంటుంది. నా వంతు నేను తప్పకుండా నా సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
స్థానిక శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి వాళ్ళ చేతుల మీదుగా అవార్డ్స్ని ఇవ్వటం, అవార్డ్స్ విజేతలకు అవార్డ్స్ని ఇవ్వటం జరిగింది.
తలపరండి.
ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొని.
కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జనార్దన్ అన్నగారు రావడం చాలా సంతోషంగా ఉంది. జనార్దన్ అన్నగారు వచ్చి నూతన కార్యవర్గాన్ని ఆశీర్వదించి ప్రైవేట్ స్కూల్స్కి మేము తోడుంటాము, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాము అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ అందించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రైవేట్ స్కూల్స్కి ముందుండి ఏపీటీసీఏకు ఒక గుర్తింపు తెస్తానని, అందరి సహకారంతో ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. నన్ను సెక్రటరీగా సెలెక్ట్ చేసుకొని ఈ అవకాశం, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి గత ఏపీటీసీఏ ప్రెసిడెంట్ ముల్కా రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అట్లానే ఈ వేదికకి వచ్చి జనార్దన్ గారు అన్నగారు ఆశీర్వదించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హర్షిని డిగ్రీ కాలేజీ సంస్థల రవికుమార్ గారికి, సరస్వతి రమణారెడ్డి గారికి, సరస్వతి విద్యా సంస్థల రమణారెడ్డి గారికి మా ప్రత్యేక అభినందనలు. ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రకాష్ బాబు గారికి, జిల్లా అధ్యక్షులు జాలరెడ్డి గారికి, రాష్ట్ర పక్షాన రాష్ట్ర పట్టణ అధ్యక్షులు సార్.